రాష్ట్రంలో ఉన్న రైతు మిత్ర జాయింట్ లైబిలిటీ గ్రూపులు రుణ పరిమితి పెంచాలని, కొత్త గ్రూపులు ఏర్పాటుకు అవకాశం ఇచ్చి ప్రోత్సహించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో vijayawada నగరంలోని నాబార్డ్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి కౌలు రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి హరిబాబు మాట్లాడుతూ రైతు మిత్ర జాయింట్ లైబిలిటీ గ్రూపులు ఏర్పాటులో నాబార్డ్ చాలా ముఖ్యమైన పాత్ర నిర్వహించడం వల్ల గ్రూపులు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ గ్రూపులకు బ్యాంకులు కొంతమేర రుణాలు ఇవ్వడం జరిగిందని, వాస్తవంగా సాగు చేస్తున్న కౌలు రైతులకు కొంతవరకు లబ్ధి పొందాలని బ్యాంకులు చేయూతనివ్వాలని కోరారు. సాగు చేసే కౌలుదారులకు రుణాలు ఇస్తే ప్రజలందరికీ ఆహార ధాన్యాలు అందించడానికి, దేశ ఆహార భద్రత చట్టం లక్ష్యం నెరవేరడానికి ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు.
ఈరోజు నాబార్డు ముందు ఆర్ఎంజీ జేఎల్జీ గ్రూప్ సభ్యులతో సామూహిక రాయబారం నిర్వహిస్తున్నాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, ఈ ఆర్ఎంజీ జేఎల్జీ గ్రూపులు ఏర్పాటు చేసినప్పుడు ఏ పరిమితి అయితే రుణాలు ఇవ్వడానికి పెట్టారో అదే పరిమితి 20-25 ఏళ్ల నుంచి కొనసాగిస్తున్నారు. వాస్తవంగా ఈ ఆర్ఎంజీ జేఎల్జీ గ్రూపుల ద్వారా రుణాలు పొందినటువంటి కౌలు రైతులు కొద్దో గొప్ప మేలు జరిగింది, కానీ రుణమాఫీ కానీ 0% వడ్డీ కానీ ఇవేమీ పొందట్లేదు. ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయో ఆ పద్ధతిలోనూ వీళ్ళకి కూడా ఇస్తున్నారు, కానీ అదనంగా చేసింది ఏం లేదు. అయినప్పటికీ బ్యాంకులు నాబార్డు వాళ్ళు మాకు ఈ పరిమితి పెట్టారు కాబట్టి ఇంతకు మించి మేము ఈ గ్రూపులకు రుణాలు ఇవ్వలేమని చెప్పేసి తిరస్కరిస్తున్నారు. అంటే ఒక్కొక్క గ్రూపు సభ్యుడికి కొన్ని చోట్ల కొన్ని బ్యాంకులు 50,000 ఇస్తున్నాయి, కొన్ని బ్యాంకులు 1,00,000 రూపాయలకి మించి ఇవ్వట్లేదు. అంటే ఈ కౌలు రైతులు చేసే విస్తీర్ణం ఎక్కువ ఉన్నప్పటికీ, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇవ్వడానికి అవకాశం ఉన్నప్పటికీ నాబార్డు వాళ్ళ సీలింగ్ వల్ల మేము ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎటువంటి షూరిటీ లేకోకుండా సాగు చేసే వాళ్ళకి 2 లక్షల వరకు పంట రుణాలు ఇవ్వచ్చు అని చెప్పేసి ఇటీవల కాలంలో ఆదేశాలు కూడా ఇచ్చింది. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2 లక్షల వరకు హామీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ నాబార్డు వాళ్ళు ఉన్నటువంటి సీలింగ్ వల్ల బ్యాంకుల వాళ్ళు ఈ గ్రూపులకి అదనంగా రుణాలు ఇవ్వట్లేదు. అందుకనే ఆ రుణ పరిమితిని ఎత్తేయాలి. ఏ గ్రూపులు అయితే సక్రమంగా బకాయిలు చెల్లిస్తున్నారో వాళ్ళకి ఇతోధికంగా అప్పులు ఇవ్వాలి. అట్లాగే 0% వడ్డీని అమలు చేయాలి. వ్యవసాయానికే కాకుండా వ్యవసాయ అనుబంధం కోసం అంటే పాడి పశువులు కానీ, ఎద్దులు కానీ, ఎడ్ల బళ్ళు కానీ, నాగలు కానీ ఇట్లాంటివి కొనుక్కోవడానికి కూడా ఈ నాబార్డు వాళ్ళు రుణాలు ఇవ్వడానికి రికమెండ్ చేయాలని చెప్పేసి చెప్తున్నాం. అట్లాగే కొత్త గ్రూపులు ఏర్పాటు చేయడానికి కూడా ప్రోత్సహించాలని చెప్పేసి కోరుతున్నాం. అందుకోసం ఈ నాబార్డు దగ్గర ఈరోజు ధర్నా చేస్తున్నాం. ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియజేసి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
నాబార్డు దగ్గర చేస్తున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమం, రాయబార కార్యక్రమం ఉద్దేశం, నాబార్డు ఏదైతే చెప్పి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రజలని అభివృద్ధి చేసే దిశగా మేము కోఆపరేటివ్ బైలా ప్రకారం ఎస్హెచ్జి గ్రూపులు, డ్వాక్రా రైతు మిత్ర జాయింట్ లైబిలిటీ గ్రూపులకి మేము రుణాలు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటాము, వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేసి వాళ్ళ డెవలప్మెంట్కి తోడ్పడతామని ఏదైతే వాళ్ళు చెబుతా ఉన్నారో అది ఆచరణలో ఎక్కడా కూడా అమలు చేయటం లేదు. బ్యాంకింగ్ రంగం మొత్తం ఈరోజు 50,000 లక్ష రూపాయలు దాటి ఇచ్చే పరిస్థితి లేదు. వాస్తవంగా వ్యవసాయమే కాదు, వ్యవసాయ అనుబంధ రంగాలకి గొర్రె, బర్రె, కోళ్లపారాలు, చెరువులు, పందులు పేపుకోవడానికి రకరకాల వ్యవసాయ రంగానికి నాబార్డు ఏదైతే సర్క్యులర్ ఉందో ఆ సర్క్యులర్ ఇంప్లిమెంట్ అనేది గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి బ్యాంకింగ్లు ఆ రకంగా ముందుకు పోయే పరిస్థితి లేదు. మేము అడుగుతుంది ఒకటే, ఇప్పుడు ఏదైతే ఎస్హెచ్జి గ్రూపులకి 2 లక్షల రూపాయలు ఇస్తామన్నారో ఆ రకమైనటువంటి నిబంధనల్ని కౌలు రైతులుగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్న జాయింట్ లైబిలిటీ గ్రూపులు, రైతు మిత్ర గ్రూపులకి వర్తింపు చేసే విధంగా ప్రభుత్వం కానీ నాబార్డు వారు కానీ సర్క్యులర్ని వెంబటే ఇచ్చేయమని మేము రిక్వెస్ట్ చేయడానికి రాయబార్ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈరోజు వచ్చినటువంటి కౌలు రైతులు ఈరోజు పంటల కోతలకు వచ్చినాయి. అయినా సరే పెట్టుబడులకు లేక ఈరోజు మేము ఈ పెట్టుబడులు ఇస్తే ఈ పెట్టుబడులు కన్నా ఉపయోగించుకుంటామనే ఒక దాంతో ఇక్కడికి హెడ్ ఆఫీస్ దాకా రావడం జరిగింది కౌలు రైతు సంఘం చొరవతో. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ నాబార్డు వారు కానీ ఇది చేసి రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్ ప్రకారం మాకు 2 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా చొరవ చూపాలి. బ్యాంకులు మొండి చేయి చూపుతున్నారు, 20,000, 30,000, 50,000 ఇచ్చి దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బ్యాంకింగ్ రంగం మేము పేదలకు సేవ చేస్తామని చెబుతున్నారు. ఈ సేవ ఏదో 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని కానీ బ్యాంకులు కానీ.